అంటే రైతు బంధుకు సంబంధించినటువంటి అంశంలో రైతులే సంతోషంగా ఉన్నారు అనే అంశాన్ని కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. దానికి ఎగ్జాంపుల్ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. మల్లారెడ్డి లాంటి వాళ్ళకి వందల ఎకరాలకు కూడా రైతు బంధు ఇచ్చినటువంటి సందర్భాలు మనం చూసాం బీఆర్ఎస్ పాలనలో. అది సాగులో ఉందా, సాగులో లేదా, అది పోడు భూమా లేకపోతే బీడు భూమా అనే సంబంధం లేకుండా అందరికీ ఇచ్చారు. కానీ ఈ రోజు కేవలం సాగు భూములకు మాత్రమే కాంగ్రెస్ సర్కార్ రైతు బంధు ఇస్తుంది. అండ్ మరో అంశం ఏంటంటే కొన్ని ఎకరాలకు మాత్రమే పరిమితి పెట్టడం జరిగింది. సో ఇవన్నీ బీఆర్ఎస్ చేయలేదు, మేము చేస్తున్నాం, ఈ విషయంలో రైతులు సంతోషంగా ఉన్నారు అన్నట్టుగా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఒక్క రైతును సంతోషంగా ఉన్నట్టు కనుక ఏ ఒక్క గ్రామంలో, ఏ ఒక్క నియోజకవర్గంలో ఎక్కడికంటే అక్కడికి వాళ్ళు చెప్పిన దగ్గరికే పోవడానికి బీఆర్ఎస్ సిద్ధంగా ఉన్నది. మేము మేము విద్యార్థి యువజన నాయకులందరూ కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ రైతులు సంతోషంగా ఉన్నారు? వ్యవసాయం దండగా అనేటువంటి పరిస్థితులల్లో ఇలా మొత్తం కూడా వరి అంతా ఎండిపోతే పశువులకు మేత అయిపోతున్నది. మీరు అంటున్నారు కదా, ఏదైతే రైతు బంధుకు సీలింగ్ పెట్టి ఇచ్చినామో, ఏం సీలింగ్ పెట్టింది అనేది కూడా అధికారికంగా ప్రకటించాలి కదా. చలో మేము పది ఐదు ఎకరాలకు సీలింగ్ పెట్టినామండి, ఐదు ఎకరాలకు మించి ఉన్నటువంటి రైతులకు ఇయ్యము. చలో నాకు పది ఎకరాలు ఉంది గ్రామంలో, పది ఎకరాలకు నాకు గతంలో రైతు బంధు వచ్చింది, ఇప్పుడు ఐదు ఎకరాలకే ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి నేను అనుకుంటా కదా. నువ్వు ఆ విధానం ఎందుకు చెప్పట్లేవు? అది చెప్పాలిగా ప్రజలకు కానీ రైతులకు కానీ సీలింగ్ పెట్టినామని. ఈయాటి వరకు రైతు బంధు వచ్చింది కేవలం రెండు ఎకరాల రైతాంగానికి మాత్రం వచ్చింది. గ్రామాల్లో ఉన్నటువంటి మూతబారుల రైతులందరూ కూడా రెడ్లు, కొంతమంది పెట్టుబడిదారులు, కొంతమంది ఎవరైతే భూమిని నమ్ముకొని కొన్ని వందల ఎకరాలు ఉన్నటువంటి రై రైతాంగం కూడా కొంతమంది అగ్రవర్ణ సంబంధించిన రైతాంగం ఉన్నారు. ఇలా వాళ్ళే తిడుతున్నారు, గ్రామాల్లో ఉన్నటువంటి రెడ్లే తిడుతున్నారు. ఒకప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు భూ బీడు భూమి అయినా రైతు బంధు పడ్డది. ఈ పైసలు కూడా ఎందుకు ఉపయోగపడ్డాయి? పంట సంబంధించినటువంటి జీతభత్య జీతాలకో, లేకపోతే వాటిని తరలించడానికి రవాణాకో, లేకపోతే ఇతరత ఎరువులకో వాడుకున్నాం మేము. చివరికి మా పిల్లలు కూడా సిటీలో చదువుకుంటున్నారు అన్నప్పుడు వాళ్ళకి ఆ ఫీజుకో గీజుకో కూడా వాడుకోగలిగినాం రైతు బంధు పైసలు అవసరం అయితే. కానీ ఈరోజు ఉన్న భూమికి రావట్లేదు, బీడు భూమికి రావట్లేదు. ఇలా బీడు భూములు అదే పరిస్థితి ఉన్నది, ఉన్నటువంటి భూములకు కూడా ఇయ్యలే. రెండు ఎకరాలకు రైతు బంధు వచ్చింది తప్పితే ఇంకా మిగతా దేనికి వచ్చింది? నువ్వు అన్న సీలింగ్ పద్ధతి నిజంగా ప్రభుత్వ పరంగా ఒక పాలసీ తీసుకొని ఐదు ఎకరాలకు సీలింగ్, పది ఎకరాలకు సీలింగ్ అని ప్రకటించమనండి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని. అట్లన్నా ప్రకటించాలి కదా. అది కూడా చేయకుండా ఈరోజు రాష్ట్రంలో ఉండబడేటువంటి ప్రభుత్వ భూముల అమ్మకం వేలం అనేటువంటి జరుగుతుంది. ఆ రోజు బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వ భూములను అమ్మేసి బీఆర్ఎస్ అది చేస్తుంది ఇది చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు కదా. ఏదైతే టీజీఐఐసి భూములు నాలుగు వందల ఎకరాల భూమిని ఇరవై కోట్ల రూపాయ ఇరవై వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పేసి ఈరోజు టీజీఐఐసి సంబంధించిన భూములను వేలంలో పెట్టినటువంటి పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ కదా. ఎందుకు నిధులు సమకూర్చలేకపోతున్నావు? ఎందుకు సంపద సమకూర్చలేకపోతున్నావు? కేసీఆర్ గారు ఏదైతే ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండని చెప్పి చెప్పి పొద్దున్న లేస్తే ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇలా విజయశాంతి ఒకవైపు నిన్నగాక మొన్న ఒక పదవి తెచ్చుకొని ఇలా అద్దంకి దయాకర్ పైన ఒక ప్రజా ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తిగా తన పైన కొంత గౌరవం ఉండే, అతను కూడా అదే పరిస్థితిలో మాట్లాడుతున్నాడు. ఈ రోజున కొత్త జీతగాడు పొద్దురగరు అన్నట్టుగా ఒక ఎమ్మెల్సీ పదవి పడేయగానే ఈ రోజు మీరు పదవుల కోసం పెదవులు మూసుకొని అవతల నాయకత్వాన్ని శంకిస్తామని చెప్పేసి మాట్లాడితే ఎంతవరకు న్యాయం? ఈ రోజు రైతు బంధు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు? రైతు వేదికలు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎవరు? గ్రామ గ్రామాన మా పల్లె ప్రకృతి వనాలను నిర్మించినటువంటి వ్యక్తులు ఎవరు? ఈ రోజు శ్మశాన వాటికల నిర్మాణం జరిగింది చేసినటువంటి వ్యక్తులు ఎవరు? ఒకప్పుడు చనిపోతే కనీసం స్నానాలు చేయడానికి కూడా ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి కూడా వీలు లేకుండా శ్మశాన వాటికలు ఉండేవి కదా, ఎక్కడికెక్కడికో పోయేది కదా. ఇలా శ్మశాన వాటికల నిర్మాణం చేసినటువంటి వ్యక్తి అతనే కదా. రైతు వేదికలు ఏర్పాటు చేసింది అతనే కదా. ఈ రోజు ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ఎవరు తీసుకొచ్చిండు? ఇవన్నీ తీసుకొచ్చింది కేసీఆర్ సృష్టించిన సంపద కదా. ప్రతి జిల్లాలో కలెక్టరేట్ల సముదాయం కేసీఆర్ తీసుకొచ్చిన సంపద కదా. వీటన్నింటిని మర్చిపోయి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఇలా కేసీఆర్ చేసినటువంటి అప్పు ఏడు లక్షల కోట్లు నిరూపించగలరా? ఆర్బీఐ ఇచ్చింది కదా, ఆర్బీఐ ఇచ్చిన నివేదికలు పొందుపరిచింది కదా. కేసీఆర్ గారు ఎంత అప్పు చేసిండు, ఎంత సంపద సృష్టించండి అని మూడు లక్షల అరవై వేల కోట్ల రూపాయల అప్పు కేసీఆర్ గారు చేస్తే ఏడు లక్షల రూపాయల ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు అని చెప్పేసి వీళ్ళు ప్రాపగండా చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ పదిహేను నెలల కాలంలో ఈ పదిహేను నెలల కాలంలో ఒక్క పాలసీ తీసుకోలే, ఒక సంక్షేమ పథకం ఇయ్యలే, ప్రజలకు ఒరిగింది ఏం లేదు. మరి ఈ రోజు నువ్వు లక్ష యాభై కోట్ల రూపాయలు అప్పు ఎట్లా చేసినావు రేవంత్ రెడ్డి అని చెప్పేసి తెలంగాణ సమాజం ఈ రోజు ప్రశ్నిస్తుంది. ఇలా మహిళలను కోటీశ్వరుని చేస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నావు కదా రేవంత్ రెడ్డి, మహిళలను కోటీశ్వరులు చేయడం పక్క పెట్టు. నువ్వు ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలు ఏవైతున్నాయో ఈ యొక్క ఫోర్ ట్వంటీ హామీల్లో గృహజ్యోతి ఏదైతే ఉందో దాని ప్రకారం మీరు రెండు వందల రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ అనేటువంటిది అత్తకు కోడలికి ఇస్తా అని చెప్పేసి అన్నావు కదా, అది ఫస్ట్ వాళ్ళని కోటీశ్వరులు చేసి పక్క పెట్టు.
రెండు వేల ఐదు వందలు.
కళ్యాణ లక్ష్మి ఇస్తా అన్నావు కదా, ఇంతవరకు ఎక్కడ కళ్యాణ లక్ష్మి ఇంప్లిమెంటేషన్ అవుతుంది? కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తాం డిసెంబర్ తొమ్మిది రాగానే. తులం బంగారం ఎక్కడ? ఈ ఆడబిడ్డలకు ఇవ్వాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఇవి ఇవి ఇచ్చి బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకో, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకో ఆదుకో. ఇలా పెంచిన పెన్షన్ ఏదైతే బోధకాలకు సంబంధించినటువంటి వాళ్ళకు, వికలాంగులకు, వితంతువులకు ఏదైతే పెంచిన పెన్షన్ అని చెప్పేసి అంటున్నావో ఆ పెంచిన పెన్షన్ ఇచ్చేసే ఫస్ట్. ఇవన్నీ పక్కకు పెట్టేసి, హామీలన్నీ పక్కకు పెట్టేసి మైకు దొరకగానే ఉపదంకుడు ఉపన్యాసాలు ఇచ్చేసి భూతు పురాణం చదివితున్నంత మాత్రాన కాంగ్రెస్ ఏదో సాధించిందని అయితే ఈ యొక్క రాష్ట్రంలో ప్రజలైతే అనుకుంటలేరు. ఇవన్నీ కూడా నిజాలు, సత్యాలు, సత్యదూరమైన ఆరోపణలతోనే పరిపాలన ఇంకా ముందుకు తీసుకుపోతా అనేటువంటిది శుద్ధాబద్ధం. నిన్న స్టేషన్ ఘన్పూర్ సంబంధించినటువంటి దాంట్లో కూడా ఇన్ని రకాల అబద్ధాలు. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ సంబంధించిన దానికి రైల్వే జంక్షన్కి ముఖ్యమంత్రికి తేడా తెలియదు. రైల్వే జంక్షన్ కాజీపేటకు తెస్తుందట మా Kavya, doctor Kavya railway junction తెస్తుంది కాజీపేటకు అని చెప్పి చెప్తున్నాడు ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రికి సరి అయినటువంటి అవగాహన అనేటువంటి లేదు. తొందరపాటు నిర్ణయాలు తప్పితే ఇంతవరకు ఇంకా ఒరిగిందైతే ఈ రాష్ట్రానికి అయితే లేదు. చివరకు తెలంగాణ సంబంధించిన చిహ్నాల మార్పు, కాకతీయ కళాతోరణం ఉంటే కాకతీయ కళాతోరణం ఈ ప్రాంత అస్తిత్వానికి ప్రతీక. ఈ ప్రాంతంలో కాకతీయులు ఏదైతే పరిపాలన సౌలభ్యం కోసము ఆ రోజు గొలుసు కట్టు చెరువులను తవ్విచ్చిల్లో అవన్నీ కూడా దాంట్లో నిగూఢంగా అర్థాలు దాగి ఉన్నాయి. కాకతీయ కళాతోరణాన్ని మనం ప్రత్యేకంగా కూడా పరిశీలించి చూస్తే మీకు చాలా అంశాలు వస్తాయి. ఏదైతే నాలుగు పిల్లర్లు ఉన్నాయి, ఈ నాలుగు పిల్లర్లు ఆ రోజు కాకతీయుల పరిపాలన నాలుగు స్తంభాల మీద నిలబడ్డది అని చెప్పి చెప్పడానికి ప్రతీక. ఆ గర్జించేటువంటి రెండు సింహాలు ఏవైతే ఉన్నాయో కాకతీయుల ఎదురులేనటువంటి పరిపాలనకు నిదర్శనం ఆ యొక్క గర్జించే సింహాలు, మరి వాటిని ప్రతీకగా తీసుకున్నారు. ఏదైతే ముసలి నోరు పైకెత్తి ఉంటుంది ఆ యొక్క కాకతీయ కళాతోరణం పైన, అది దేనికి ప్రతీక అంటే అక్కడ ఉన్నటువంటి జలకళకు ప్ర ప్రతీక, అక్కడ ఉన్న కాలువలు, కుంటలు, చెరువు, జలరాశికి ప్రతీక. ఎగిరేటువంటి చేపలు కనిపిస్తాయి ఆ యొక్క కళాతోరణంలో, అక్కడ ఉన్నటువంటి మత్స్య సంపదకు ప్రతీక. బోర్లిచ్చిన కుండాలు, పూర్ణ కుంభాలు కనిపిస్తాయి కళాతోరణం పైన. ఆ బోర్లిచ్చిన కుండాలు దేనికి? గ్రామ దేవతలకు సాంకేతం.
గ్రామ దేవతలకు సంకేతం. ఈ యొక్క కళాతోరణం చుట్టూ తీగలు అన్ని పేరుకొని ఉన్నట్టుగా కనిపిస్తాయి, ఈ లతలన్నీ పేరుకున్నట్టుగా కనిపిస్తాయి. అది దేనికి ప్రతీక? ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి గొలుసుకట్టు చెరువులకు ప్రతీక. ఇంత నిగూఢమైనటువంటి అర్థం దాగినటువంటి కళాతోరణాన్ని తీసుకుపోయి పక్కకు పడేసేసి ఈ తెలంగాణ అస్తిత్వానికి ప్రమాదం తెస్తున్నటువంటి వ్యక్తి ఎవడు? వెదవెవడు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కదా. ఈ రోజు నీ భాష మంచుకుంటే మా భాష బాగుంటుంది. కేవలం నీ కుర్చీకి మేము మాత్రమే పిలుస్తాం. నువ్వు కేసులు పెడతానంటే భయపడతామా? సమ్మక్క సారక్క రాని రుద్రమాదేవి సర్వాయి పాపన్న వారసత్వాన్ని మునుకుతున్నటువంటి బిడ్డలం. దాశరథి కృష్ణమాచార్యులకు బొగ్గు ముక్కిస్తే నిజామాబాద్ సెంట్రల్ జిల్లాలో నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని చెప్పేసి రాసినటువంటి దాశరథి కృష్ణమాచార్య పుట్టిన గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డలం, ఉద్యమ ఉగ్గుపాలు తాగినటువంటి బిడ్డలం. కేసులు పెడతావా? పెట్టు, వందలో నూట ఒక కేసు అవుతుంది. నల్ల చట్టాలు ప్రయోగిస్తావా? ప్రయోగించు. దేనికి కూడా వెరిసి మేము భయపడైతే లేము. ఈ తెలంగాణ సమాజం కోసం ఖచ్చితంగా పోరాడటానికి సిద్ధంగా ఉన్నాం. రేవంత్ రెడ్డిని అన్ని విధాలుగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అండ్ మొన్న ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి అంశం అంటే పేర్లు బయటకు వచ్చిన తర్వాత హోంశాఖ విజయశాంతికి ఇవ్వబోతున్నారు అనేది ఒకటి బయటకు వచ్చింది. అంటే రా గతంలో కేసీఆర్ గారు సబితా ఇంద్రారెడ్డి గారికి హోంశాఖ ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఒక మహిళలకి ఇస్తే బాగుంటుంది అన్న కోణంలో ఈవిడికి ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. నిజంగా విజయశాంతికి హోంశాఖ ఇస్తే అసలు ఏ విధంగా ఉంటుంది అసలు, అంటే దీన్ని మీరు ఎలా చూస్తున్నారు అసలు?
ఆల్రెడీ ఇద్దరు మహిళలకి ఇచ్చిల్లు. ఇద్దరు మహిళలకి ఇచ్చేసిన తర్వాత ఈరోజు అన్ని పోర్ట్ఫోలియోస్ దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది పోర్ట్ఫోలియోస్ ముఖ్యమంత్రి దగ్గరనే పెట్టుకున్నాడు. విద్యాశాఖను కూడా పోర్ట్ఫోలియో నా దగ్గర ఉంటే విద్యా కుసుమాలను తయారు చేస్తా, విద్యా వికాసం చేస్తా అని చెప్పేసి విద్యాశాఖను కూడా ఆయన దగ్గర పెట్టుకున్నారు. ఇలా గురుకులాల పరిస్థితి ఎట్లుందో విద్యాశాఖ మంత్రి ఆయనే కదా. ఇలా స్కాలర్షిప్లు రానటువంటి పరిస్థితి విద్యార్థులకు, విద్యార్థుల స్కాలర్షిప్ రాకపోవడం ద్వారా ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఫర్దర్ ఎడ్యుకేషన్ కోసం సర్టిఫికేట్స్ కూడా ఇవ్వలేనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి నెలకొన్నది. ఒకరొక గురుకులాల పరిస్థితి మీకు తెలిసిందే. ఈ విధానంతో అన్ని పోటీ పోలీసు ఆయన దగ్గర పెట్టుకున్నారు. ఈరోజు ఒకరొక సీతక్కన అయితేంది, ఒకరొక కొండా సురేఖన అయితేంది. ఈ ఇద్దరు మహిళమ్మలకు కూడా ఈ రోజు ఇచ్చారు కదా. ఈ ఇద్దరు ఏం చేస్తున్నారు ఈరోజు? కాళేశ్వరం మేడిగడ్డ ప్రాంతం నుంచి ఏటూరు నాగారం తాడ్వాయి ప్రాంతంలో ఉన్నటువంటి గోదావరి బేసిన్లో ఉన్నటువంటి ఇసుక తవ్వకాలు, అక్రమ తవ్వకాలు చేసుకుంటూ ఇసుక దందా చేసుకుంటున్నారు ఇలా ఆరాంసే. కాళేశ్వరం నుంచి మొదలుకుంటే మీరు హన్మకొండ వరకు ఒకసారి ప్రయాణం చేయండి, రాత్రి పది గంటల నుంచి ఎక్కడ కూడా ఇంత సందు లేనటువంటి పరిస్థితుల్లో లారీలన్నీ కూడా కొన్ని వందల కిలోమీటర్ల ఆ లారీలు లైన్లు కట్టి క్యూలు కనపడతాయి. ఈ దందా చేస్తున్నటువంటి నీ మహిళా మంత్రులు ఇవాళ విజయశాంతి వస్తే దీనికి ఏదో అతీతం ఏమీ కాదు. ఆమె కూడా వస్తే మీ కాంగ్రెస్ అంటేనే కరప్షన్, మీ కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రాగానే మలినమయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఆమె మారని పార్టీ ఏమున్నది? ఆమె సైక్లింగ్ అంతా ఒక్కసారి కనుక చెక్ చేస్తే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పార్టీలో వండుకుంటూ వస్తుంది విజయశాంతికి. ఆమెకున్నటువంటి అదైతే ఉన్నదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సినిమా కాదు కదా, రియల్ లైఫ్ కాదు, రియల్ లైఫ్ వేరు కదా.
రీల్ వేరు.
ఏదో యాక్షన్ అని చెప్పంగానే డైలాగ్ చెప్పేసి కట్ కట్ అనగానే ఆగిపోయేటువంటి పరిస్థితి కాదు. ఇలా రాములమ్మ కూడా అట్నే తయారైపోయింది. ఆ పద్ధతుల్ని అగ్రెసివ్గా ఇంటెంట్ను ప్రదర్శించే ప్రయత్నం చేస్తాను తప్పితే ఆమెను ఎవరు కూడా తెలంగాణ సమాజం ఎప్పుడో ఆమెను మర్చిపోయారు.
మర్చిపోయేళ్ళు. బట్ ఏదో లాబింగ్ ద్వారా తెచ్చుకున్నది, తెచ్చుకున్న దానికి న్యాయం చేసేసి ఆ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉండి ఆ పరిపాలనలో భాగస్వామ్యమై పోతుందని అనుకుంటాను తప్పితే ఆమె ద్వారా ఏదో మార్పు వస్తుందని అయితే మేము కోరుకుంటలే. ఇలా మార్పు నిజం ముఖ్యమంత్రి దగ్గర హోంశాఖ ఉంటేనే ఈ సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు ఎక్కడ న్యాయం జరగట్లేదు. ఇలా ఆదివాసీ సంబంధించినటువంటి మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి. శ్రీశైలం మన ఏదైతే అక్కడ ఉన్నటువంటి చెంచు మహిళ ఈశ్వరమ్మ పైన థర్డ్ డిగ్రీలు ప్రయోగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఎవరైతే మీ మన పౌరులు వాళ్ళ యొక్క వాయిస్ని వినిపిస్తున్నారో స్వతంత్రంగా వాళ్ళని తీసుకుపోయి జర్నలిస్టుల పైన దాడులు జరుగుతున్నాయి, మహిళా జర్నలిస్టుల పైన దాడులు జరుగుతున్నాయి.
రేవతి.
ఇవన్నీ నీ దగ్గర శాంతి భద్రతలు ఉన్న కూడా జరుగుతున్నాయి. ఇలా మహిళల అక్రమ రవాణా కూడా జరుగుతున్నది. డ్రగ్స్ విచ్చలవిడిగా పైకి నువ్వు డ్రగ్స్ మీద మాట్లాడుతున్నావు, కానీ గంజాయి సంబంధించినటువంటి పూర్తిగా పిల్లలందరూ చెడిపోయే విధంగా గంజాయి సంబంధించినటువంటి సాగు అనేటువంటి జరుగుతుంది. నీ యొక్క కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్లో కూడా గంజాయిని అక్రమంగా కాదు, ఒక అధికారికంగానే సాగు చేయాలి. సాగు చేస్తేనే మనం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు అనేటువంటి అమలు అవుతాయి. ఈ గంజాయిని సాగు చేయడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పేసి హిమాచల్ ప్రదేశ్లో అసెంబ్లీలో తీర్మానం చేసుకున్నటువంటి దుర్మార్గమైన పార్టీని కాంగ్రెస్ పార్టీ. ఇంకా నీకు చెప్పేది ఏముంటుంది?
ఎస్, సో ఫైనల్గా చెప్పండి, రానున్న రోజుల్లో కేసీఆర్ గారు భారీ బహిరంగ సభ మీ వరంగల్లోనే పెట్టబోతున్నారు. సో అసలు అది ఎలా ఉండబోతుంది? దాని తర్వాత నిజంగానే ప్రజల్లోకి కేసీఆర్ నిత్యం అవైలబుల్గా ఉంటారు అన్నట్టుగా తెలుస్తుంది. అంటే ప్రజలకు అందుబాటులో ఉంటారంటే నిజమేనాది?
హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ ఎప్పుడు అందుబాటులో లేరండి. ఈరోజు ఫామ్ హౌస్లో ఉన్నారు, ఫామ్ హౌస్లో ఉన్నారు అనేటువంటిది ఒకటి బాగా నేర్చుకున్నారు.
అంటే
ఈరోజు నువ్వు జూబ్లీహిల్స్ ప్యాలెస్లో ఉన్నావు కదా, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గుమ్మడి నర్సయ్య కూడా నీ యొక్క ప్యాలెస్ ముందుకు వచ్చి అవమానపడి వెళ్ళిపోయిండు గుమ్మడి నర్సయ్య గారు. అట్లాంటి విలువైనటువంటి వ్యక్తి, అట్లాంటి ప్రజాస్వామిక గొంతుకకు కూడా నువ్వు అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు నువ్వు ప్యాలెస్ నుంచి పరిపాలన చేస్తున్నావు, ప్రగతి భవన్ నువ్వు ప్రజాభవన్ చేసినా అన్నావు కదా, మరి ఆ ప్రజాభవన్ నుంచి నీ యొక్క పరిపాలన ఎందుకు ఉండట్లే? సెక్రటరీ నుంచి నీ యొక్క పరిపాలన ఎందుకు ఉండట్లే? అంటే నేనేమంటున్నా అంటే కేసీఆర్ గారు ఎక్కడ ఉన్నా కానీ పవి పని విభజన జరిగింది, ఆయన దగ్గర ఉన్నటువంటి పోర్ట్ఫోలియోస్ ఏవైతే ఉన్నాయో వాటి విభజన జరిగింది, పని సక్రమంగా జరిగింది, సంక్షేమం ఇంటికి వచ్చింది, సంక్షేమం అనేటువంటి ఇంటికి వచ్చింది. అర్ధరాత్రి అపరాత్రి ఎక్కడ పడుకున్నా కానీ ఆ రైతుకు ఆ రోజు రైతు బంధు పడాలంటే ఆ రాత్రి పన్నెండు గంటలకు ఒంటి గంటకైనా సరే ఆ రైతు యొక్క అకౌంట్లో పడేటువంటి పారదర్శకత, అట్లాంటి ప్రమాణాలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మనిషి ఎక్కడ ఉంటేందండి, పని జరగాల్సి ఉంటుంది. దాన్ని పక్కకు పోయి వ్యవసాయ క్షేత్రాన్ని పట్టుకుని ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అని చెప్పేసి ప్రాపగండ చేస్తే, ఇలా నువ్వు జూబ్లీహిల్స్లో ఉన్నావు, నువ్వు కూడా ప్యాలెస్లో ఉండి పరిపాలన చేస్తావు అని అంటున్నా నేను. ప్యాలెస్ ముఖ్యమంత్రి అంటున్నా, నువ్వు నువ్వు ప్యాలెస్ ముఖ్యమంత్రి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు నువ్వు ప్యాలెస్లో ఉండి పరిపాలన చేస్తున్నావు? నువ్వు అధికారిక నివాసాలకు వచ్చి ఎందుకు పరిపాలన చేస్తావు? రా, నువ్వు కూడా అదే పద్ధతులు రా.
ఎస్, అంటే
ఏదైతే వరంగల్ సభ కూడా ఉందో, వరంగల్ సభ కూడా ఈ యొక్క తెలంగాణ ప్రజలకు ఏదైతే పదిహేను నెలల కాలంలో అన్యాయం జరిగిందో వాటన్నిటికీ ప్రతిబింబించే విధంగా ఆ యొక్క సభ నిర్వహణ అనేటువంటిది ఉంటుంది. బీఆర్ఎస్ ఎల్లవేళలా ప్రజల యొక్క హక్కుల కోసం, ప్రజా సంక్షేమం కోసం, వాళ్ళకి అన్యాయం జరిగితే వెన్నంటే ఉండేటువంటి ఒక జనతా గ్యారేజ్ బీఆర్ఎస్ అనేటువంటి చెప్పే ప్రయత్నం వరంగల్ సభలో చేయబోతున్నాం. దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు పార్టీ సంబంధించినటువంటి నాయకత్వం చూసుకుంటుంది. భవిష్యత్తులో కూడా ప్రజలకు ఎప్పుడు అన్నింటితో అందుబాటులో ఉంటాం. ఈరోజు బీఆర్ఎస్ గ్రాఫ్ అనేటువంటిది ఏ విధంగా పెరిగింది అనేటువంటిది ఇప్పుడు మీకు గ్రామాలకు వెళ్తే మీ మీడియా మిత్రులు మీ అందరికీ కూడా మీకు తెలిసిపోతుంది.
thank you sir.
Thank you అన్న.